ఒకసారి అష్టవసువులు అనే దేవతలు తమ భార్యలతో కలిసి భూలోకానికి వస్తారు. అలా అక్కడ వశిష్ఠముని ఆశ్రమంలో దేవతారూపమైన ఒక ఆవుని అపహరిస్తారు. ఇదంతా తెలుసుకున్న వశిష్ఠముని కోపంతో వారందరినీ భూమిపైన మనుషులుగా జన్మించే శాపాన్ని ఇస్తాడు. అయితే వారి తప్పుకి క్షమించమని కోరి శాపాన్ని వెనక్కి తీసుకోమని కోరుతారు. కానీ వశిష్ఠముని దీనికి ముఖ్యంగా కారణమైన ప్రభాసుడికి తప్ప మిగతా వారందరికీ తొందరగా తమ జన్మ ముగిసిపోతుంది అని చెప్తాడు. కానీ అలాంటి ఘోరమైన శాపం పొందిన ప్రభాసుడు భీష్ముడిగా పుట్టడం వెనుక ఒక కారణం ఉంది. ప్రభాసుని భార్య అయిన యోగసక్త తన స్నేహితురాలి కోసమే ఆవుని దొంగిలించమని అడుగుతుంది. వశిష్ఠముని శాపం గురించి తెలుసుకుని యోగసక్త స్నేహితురాలు వశిష్ఠముని దగ్గరికి చేరుకొని దీని అంతటికీ కారణం తనేనని ఆ శాపాన్ని తనకి ఇవ్వమని కోరుతుంది. కానీ వశిష్ఠముని అది సాధ్యం కాదని, కానీ ప్రభాసుడు ఒక గొప్ప క్షత్రియ రాజుగా చరిత్రలో నిలిచిపోయేలా తన మానవ జీవితాన్ని పూర్తి చేస్తాడు అని తన శాపాన్ని సవరిస్తాడు. అలా అష్టవసువులలోని దేవతలలోని ప్రభాసుడు భీష్మ పితామహునిగా తన మానవ జీవితాన్ని పూర్తి చేస్తాడు.